హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మే ఆరో తారీఖు నుంచి అకాల వర్షాలు ఎలా నమోదవుతాయని నిన్న వీడియోలో క్లియర్ కట్గా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రంలో మే ఆరో తారీఖు నుంచి అకాల వర్షాలు ఎలా ఉంటాయో క్లియర్ కట్గా అయితే చూద్దాం. అంతకంటే ముందుగా తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రానున్న వారం పాటు కూడా తీవ్రమైన ఎండలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా అకాల వర్షాల జోరైతే మే ఆరు తర్వాత పెరిగే అవకాశం ఉంది. మే రెండో తారీఖు నుండి ఐదో తారీఖు మధ్య కొన్ని చోట్ల మాత్రమే సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కడైనా కొన్ని ప్రాంతాల్లోనే వర్షాలు ఉంటాయి తప్ప ఎక్కడా కూడా అంత తీవ్రమైన వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే లేదు. కానీ ఆరో తారీఖు తర్వాత కొంచెం ఎక్కువ ప్రాంతాల్లో కొన్ని వర్షాలను చూసే అవకాశం ఉంది. జిల్లాల వారీగా ఏ ఏ జిల్లాలో ఎంత మేర వర్షం నమోదవుతుందో క్లియర్ కట్గా చూద్దాం. అంతకంటే ముందుగా ఈ వర్షాలు అనేవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువగా ఉంటాయి. తెలంగాణ రాష్ట్రంలో కొంచెం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పోలిస్తే తక్కువగా ఉండే అవకాశం ఉంది. దానికి కారణం ఏంటో ఒకసారి ముందుగా తెలుసుకున్న తర్వాత పూర్తిగా జిల్లాల వారీగా తెలుసుకుందాం. ముందుగా ఈ వర్షాలు అనేవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముందుగా స్టార్ట్ అయ్యి తెలంగాణ రాష్ట్రంలోకి పయనిస్తాయి కాబట్టి దాని యొక్క ఇంటెన్సిటీ అనేది ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటుంది. అది మెల్లిగా బలహీన పడుతుంది కాబట్టి ఆ మేఘాలు అనేవి తెలంగాణ రాష్ట్రంలో కొంచెం దాని ముప్పు అయితే కొంచెం తక్కువగా అయితే ఉంటుంది. ఎందుకంటే మనము సపోజు కాకినాడ నుంచి ఆదిలాబాదు నడుచుకుంటూ వెళ్ళాలి అనుకోండి, ఆదిలాబాదు వైపుగా వెళ్ళే సమయంలో కాకినాడలో మనము హండ్రెడ్ పర్సెంట్ ఎనర్జీతో ఉంటాము. అదే ఆదిలాబాదు వరకు వెళ్ళే సమయానికి మనకి పూర్తిగా నీరసపడిపోయి పూర్తిగా బలహీన పడిపోతాము. అలాగే మేఘాలు కూడా ఎక్కడైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదలవుతాయో ఆ మేఘాలన్నీ మెల్లిగా వీక్ అవుతూ పూర్తిగా తెలంగాణ రాష్ట్రం వైపుగా వెళ్తాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పోలిస్తే తెలంగాణ రాష్ట్రంలో ఈ అకాల వర్షాలు అనేవి కొంచెం తక్కువగా ఉంటాయి, కానీ ఎక్కువగానే ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పోలిస్తే తక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ఒకసారి జిల్లాల వారీగా క్లియర్ కట్గా ఏ ఏ జిల్లాల్లో వర్షాలు మే ఆరు నుండి తొమ్మిది మధ్య ఉండే అవకాశం ఉంది అకాల వర్షాలు ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ముఖ్యంగా మాత్రం ఈ వర్షాలు ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు జిల్లా, జనగాం, మహబూబాబాద్తో పాటుగా నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, అలాగే మహబూబ్ నగర్ జిల్లాతో పాటుగా హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, అలాగే వరంగల్ జిల్లా, హన్మకొండ జిల్లా, ఈ జిల్లాల్లో ఆరో తారీఖు, ఏడో తారీఖు, ఎనిమిదో తారీఖు, తొమ్మిదో తారీఖు మే నెలలో కొన్ని వర్షాల్ని కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, ఎక్కువ ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో చూసే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా కానీ నల్గొండ జిల్లా ప్రజలు అలర్ట్గా ఉండాలి. నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి పరిసర ప్రాంతాల్లో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలను అయితే మే ఆరో తారీఖు నుండి తొమ్మిదో తారీఖు మధ్యలో చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఉత్తర తెలంగాణ జిల్లాల్లో కొంచెం తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఉంటాయి. దక్షిణ తెలంగాణలో మాత్రం ఈ వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్ కానీ, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, నిజామాబాద్, మెదక్ జిల్లా, ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, ఒకటి రెండు చోట్ల మోస్తరు వర్షాలు, ఆరో తారీఖు నుండి తొమ్మిదో తారీఖు మధ్య ఉండే అవకాశం ఉంది. ఓవరాల్గా మాత్రం దక్షిణ తెలంగాణ జిల్లాలైన ఉమ్మడి ఖమ్మం జిల్లా, నల్గొండ, అలాగే మహబూబ్ నగర్ జిల్లాతో పాటుగా హైదరాబాద్, రంగారెడ్డి, అలాగే వీటితో పాటుగా వరంగల్ జిల్లాల్లోని ఎక్కువ ప్రాంతాల్లో భారీ వర్షాలను అయితే ఆరో తారీఖు నుండి తొమ్మిదో తారీఖు మధ్యలో చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఉత్తర తెలంగాణలో కొంచెం తక్కువ వర్షాలు ఉంటాయి, కానీ ఎక్కువ ప్రాంతాల్లో వర్షాల్ని ఉత్తర తెలంగాణలో కూడా చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో అకాల వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది మే ఆరు నుండి తొమ్మిదో తారీఖు మధ్య అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. అలాగే నెక్స్ట్ వీడియోలో రాయలసీమలో వర్షాల జోరు ఏ విధంగా ఉండబోతుంది, అలాగే కోస్తాంధ్రలో ఇంకాస్త మెరుగ్గా వాతావరణ అప్డేట్ అయితే మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఓవరాల్గా మాత్రం వాతావరణ మార్పులు అయితే ఆరో తారీఖు నుండి తొమ్మిదో తారీఖు మధ్య చూసే అవకాశం ఉంది కాబట్టి దక్షిణ తెలంగాణలో ఉన్న రైతాంగం మొత్తం కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా వరి సాగుకు రెడీగా ఉన్న రైతులందరూ ఆరో తారీఖు లోపు పూర్తిగా వరి కోతలు అలాగే మామిడి కోతలు అన్నీ కూడా పూర్తి చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. Thank you అండి.